మున్సిపల్ కార్మికులకు పి ఆర్ సి వేతన బకాయిలను వెంటనే చెల్లించాలని బి మల్లేష్, తెలంగాణ ప్రగతిశీల మున్సిపల్ వర్కర్స్ యూనియన్ టీయూసీఐ రాష్ట్ర నాయకులు బోధన్ మున్సిపాలిటీలో కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ కార్మికులుగా పారిశుద్ధ్యం, ఎలక్ట్రికల్, ట్రాక్టర్ డ్రైవర్లు, వాటర్ వర్క్స్ తదితర విభాగాలలో పనిచేస్తున్న కార్మికులకు గతంలో పెరిగిన పీఆర్సీ ఎన్నిసార్లు అడిగినా ఇప్పటికీ చెల్లించలేదు. వాటిని వెంటనే చెల్లించాలని తెలంగాణ ప్రగతిశీల మున్సిపల్ వర్కర్స్ యూనియన్ టీయూసీఐ రాష్ట్ర నాయకులు బి మల్లేష్ డిమాండ్ చేశారు. శుక్రవారం నాడు బోధన్ పట్టణంలోని మహాలక్ష్మి మందిరం వద్ద జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరికీ కనీస వేతనాలను నెలకు ఇరవై ఆరు వేల రూపాయల చొప్పున పెంచి ఇవ్వాలని, పర్మనెంట్ చేసి ఉద్యోగ భద్రత కల్పించాలని, ప్రతి నెల మొదటి వారంలోనే జీతాలు ఇవ్వాలని, పీఎఫ్, ఈఎస్ఐ కార్మికుల వేతనాల నుండి కట్ చేసి ఎప్పటికప్పుడు జమ చేయాలని, కార్మికులకు పనిముట్లో రక్షణ కవచాలను ఇవ్వాలని బి మల్లేష్ డిమాండ్ చేశారు. లేని యెడల కార్మికులందరికీ పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో K Gangamani, R Rajamani, G Ellappa, Rama, Vijaya, Lavanya, Mariyamma, Poshavva.
మమ్మల్ని వాళ్ళు ఏం చేస్తారని చెప్పి వాళ్ళకు ఒక భద్రత ఉన్నది. కానీ మనకు ఉద్యోగ భద్రత అన్న ఉన్నదా? ఎప్పుడు వెళ్ళిపోతామో వెళ్ళగొట్టేస్తారేమో అని భయపట్టుకుంటా భయపట్టుకుంటా బతుకుతున్నాం మనం. అంటే మన బతుకులకు వాళ్ళ బతుకులకు తేడా ఉంది. వాళ్ళు వాళ్ళు గదే పని, మనం గదే పని. మరి మన పనికి అయితేనేమో, మనం చేసే పనికి అయితేనేమో జీతం తక్కువ, వాళ్ళు చేసే పనికి అయితేనేమో వాళ్ళు మనకన్నా తక్కువ పని చేస్తారు, ఆరాం తీసుకుంటారు, మాకేమవుతుందని బేఫికర్తోనే ఉంటారు. మనం భయపెట్టుకుంటా బతుకుతున్నాం మనం. అందుకని మనం ఏమంటున్నామంటే, అయ్యా మాకు ఉద్యోగ భద్రత లేదు, కనీసం ఇవాళ వాస్తవానికి మనకు పోయినటువంటి పిఆర్సీ బకాయిలు కూడా ఇప్పటికి రాలేవు. మనం రెండు వేల ఇరవై ఒకటిలో మనం పోరాడితే పెరిగినటువంటి జీతభత్యాన్ని పెంచుతూ ప్రభుత్వమే ఒక జీవో తీసుకొచ్చింది. ఆ జీవో ప్రకారం కూడా జీతాలు ఏడు నెలల తర్వాత మనకు వచ్చినాయి. ఏ స్వామి స్వామి ఆగమ్మా, ఇగో మనకు ఏడు నెలల తర్వాత మనకు జీతాలు వచ్చినాయి. కొన్ని కొన్ని దగ్గరలో ఇప్పటికీ పెరిగినాయి, ఇస్తలేరు. మన సమావేశంలో చెప్పారు, కొన్ని జిల్లాల వాళ్ళు వచ్చారు, ఆ పెరిగింది కూడా ఇంకా అమలు అవుతలేదు. అంటే మనము ఇక్కడ బోధనల గతంలో ఒక గట్టిగా ఐక్యంగా ఉండి పోరాడి చాలా విషయాల్ని మనం సాధించుకున్నాం. ఒక రెండు మూడు విషయాలు మీకు చెప్తా. మనం సాధించుకున్నామంటే చాలా గొప్పగా అందరికన్నా.